మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ప్రధాన పార్టీల్లో రాజకీయ సెగలు పెల్లుబుకుతున్నాయి. ఈ క్రమంలో విజయవాడ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. టీడీపీ నుండి బయటకు వచ్చిన vijayawada mp kesineni nani వైసీపీలో చేరబోతున్నారని సమాచారం. ఇప్పటికే వైసీపీ నేతలతో నాని చర్చలు జరిపారు. నాని వైసీపీలో చేరే అంశంపై ఏ నిమిషంలోనైనా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే kesineni nani వైసీపీ అధిష్టానానికి కొన్ని షరతులు పెడుతున్నట్టు తెలుస్తోంది. వీటికి అధిష్టానం అంగీకరిస్తే ఆయన అతి త్వరలో పార్టీలో చేరే అవకాశం ఉందంటున్నారు. అయితే వైసీపీలో చేరికకు kesineni nani ప్రధానంగా కొన్ని డిమాండ్లు పెడుతున్నట్టు తెలుస్తోంది. ఇందులో తన ఎంపీ సీటుకు గ్యారంటీ ఇవ్వాలనేది ప్రధాన డిమాండ్. కాగా మరో 5 ఎమ్మెల్యే సీట్లు కూడా అడుగుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఇన్నాళ్లు తనను నమ్ముకుని ఉన్న 5గురికి ఎమ్మెల్యే టికెట్లు తప్పనిసరిగా ఇప్పించుకోవాలని కేశినేని పట్టుదలగా ఉన్నట్టు సమాచారం. వైసీపీలో చేరేందుకు తనతో పాటు మరో 5 అసెంబ్లీ సీట్ల కోరిన kesineni nani వాటిపై అధిష్టానం దూతలతో చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఇందులో విజయవాడ తూర్పు నుండి తన కూతురు కేశినేని శ్వేత, విజయవాడ పశ్చిమ నుండి ఎంఎస్ బేగ్, నందిగామ నుండి కన్నెగంటి జీవరత్నం, తిరువూరు నుండి నల్లగట్ల స్వామిదాసు, మైలవరం నుండి బొమ్మసాని సుబ్బారావుకు నాని టికెట్లు కోరుతున్నారు. అయితే వీటిలో ఎంపీ సీటుతో పాటు 2 ఎమ్మెల్యే టికెట్లు ఖరారు చేసేందుకు వైసీపీ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది.